Welcome to APTODAY NEWS. Alluri జిల్లా అరకు నియోజకవర్గం అందాల అరకులో వైసీపీ తిరుగుబాహుట ఇన్ఛార్జీల నియామకంతో పెల్లుబుకుతున్న ఆందోళనలు తెరపైకి తీసుకువచ్చిన లోకల్ నాన్ లోకల్. భర్త గిరిజనేతరుడు అయితే భార్య గిరిజనురాలు అవుతుందా? మీ స్వార్థం కోసం మా తలరాతలు మారుస్తారా? ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ పార్టీ అధినేత అభ్యర్థుల ఎంపికలో ప్రత్యేక దృష్టి పెడుతూ ముందుగా ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కొనసాగుతున్న నియోజకవర్గాలలో అభ్యర్థులపై ఉన్న వ్యతిరేకత దృష్టిలో పెట్టుకుని ఆ నియోజకవర్గాల అభ్యర్థులను మార్చేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా రెండో జాబితాలో 20 మంది ఇన్ఛార్జీలను నియమిస్తూ కేంద్ర కార్యాలయ ఇన్ఛార్జీల పేర్లను వెల్లడించింది. దీంతో అందాల అరకులోయలో వైసీపీ నేతలు తిరుగుబాహుట ఎగురవేసేందుకు సిద్ధమవుతున్నారు. అరకులోయ నియోజకవర్గ ఎమ్మెల్యేపై వ్యతిరేకత ఉన్న ప్రజలు అనేక మంది నేతలు వైసీపీ ద్వారా టికెట్ను పొందేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అరకు నియోజకవర్గంలోని 6 మండలాల్లో అత్యధికంగా కొండదొర సామాజిక వర్గం ఉండగా రెండో స్థానంలో వాల్మీకి సామాజిక వర్గం ఉంది. ఎమ్మెల్యే వాల్మీకి సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఆ సామాజిక వర్గానికి చెందిన వారే అనేక పదవులు చేపట్టడం వారికి ప్రత్యేకత ఇస్తుండడంతో పాటు మిగిలిన సామాజిక వర్గ నేతలను పట్టించుకోవడం లేదని ఈ నియోజకవర్గంలో పాల్గొనపై తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు పలువురు అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. అయితే అదే సామాజిక వర్గానికి చెందిన అనేక మంది ఈసారి ఎలా అయినా అరకు టికెట్ సంపాదించి ఎమ్మెల్యే పదవి చేపట్టాలని తమ వంతు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇదే తరహాలో ఇతర సామాజిక వర్గాలకు చెందిన నేతలు సైతం 2024 ఎన్నికల్లో బరిలో దిగేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే కొంతమంది నేతలు ఆయా నియోజకవర్గాల్లో కలియ తిరుగుతూ ప్రజా ఆశీస్సులు పొందేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయితే అరకు పార్లమెంట్కి ఇన్ఛార్జిగా పాడేరు ప్రస్తుత ఎమ్మెల్యే భాగ్యలక్ష్మిని, అరకు నియోజకవర్గానికి ప్రస్తుత ఎంపీ మాధవిని ఇన్ఛార్జీలుగా నియమించారు. దీంతో నియోజకవర్గంలోని వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. నియోజకవర్గంలో ఇంతమంది నేతలు ఉన్నప్పటికీ పక్క నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని ఇన్ఛార్జిగా ఎలా నియమిస్తారని, ఈమె భర్త గిరిజనేతడు కావడంతో ఈమె గిరిజనేతరాలు అవుతుందని, అటువంటి వ్యక్తిని గిరిజన ప్రాంతాల్లో పగ్గాలు ఎలా అప్పగిస్తారని అనేక మంది అనుభవం గల లోకల్ నేతలు ఉండగా నాన్ లోకల్ నుండి తీసుకువచ్చి ఇక్కడ బాధ్యతలు అప్పగించడం ఏంటంటూ ఈ నియోజకవర్గంలోని వైసీపీ టికెట్ను ఆశించిన సుమారు 9 మంది నేతలు, అభిమానులు, సీనియర్ కార్యకర్తలు, నాయకులు తీవ్ర వ్యతిరేకత చూపుతున్నారు. ఇప్పటికే పలు మండలాల్లో నాన్ లోకల్ వద్దు అంటూ ఆందోళనలు చేస్తున్నారు. ఇదే అంశంపై అరకుల ముఖ్య నేతలు ప్రత్యేకంగా సమావేశమైనట్లు కూడా తెలుస్తుంది.
వీరంతా కలిసికట్టుగా ఉండి రానున్న ఎన్నికల వైసీపీ తీరు మార్చుకోకుంటే తగిన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఇదే కాకుండా అరకు ప్రాంతాల్లో బుధవారం వైసీపీ శ్రేణులు రోడ్డుపైకి వచ్చి జగన్ ముద్దు మాధవి వద్దు, లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దే వద్దు అంటూ నినాదాలు చేస్తూ ఆందోళనలు చేశారు. మొన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న అరకు నియోజకవర్గం ఇన్ఛార్జీల నియామకంతో ఒక్కసారి బగ్గుమంది. ఈ ఆందోళనలు, ఈ తిరుగుబాటుతనం చూస్తుంటే రానున్న ఎన్నికల్లో అరకు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి ఎలా మారుతుందో, వీరంతా అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి సహకరిస్తారా లేక ఓటమి పడవను ఎక్కిస్తారా అన్నది అంతు చిక్కడం లేదు. ఒక పక్క పర్యాటకులతో కిటకిటలాడుతున్న అందాల అరకులోయ వస్తాం వైసీపీ శ్రేణుల నిరసనలతో హోరెత్తిస్తుంది. ఈ పరిస్థితి ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాల్సిందే. అరకు అసెంబ్లీ స్థానాల్లో మాధవిని బరిలోకి దింపితే అరకులోయ నియోజకవర్గం ఓటమి పాలు కావడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు.
కానీ 6 మండలాల్లో ఎక్కడైనా పర్యటించిన దాఖలాలు లేవు.